నా హుజురాబాద్ నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ మీద రివ్యూ మీటింగ్ పెట్టుకునే అధికారం నాకు ఉన్నదా లేదా? నాకు ఫస్ట్ దాని జవాబు చెప్పాలి, నంబర్ 1. నంబర్ 2, నేను ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే, ఒక బాధ్యత కలిగిన శాసనసభ్యుడిగా నేను ఒక ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఎంఈఓలకి ఎమ్మెల్యే పెట్టిన రివ్యూ మీటింగ్ ఎట్లా పోతాడని అడుగుతాడు ఈ DO. ఏ రైట్ ఉంది నాకు నన్ను అడగడానికి? On what basis did give this notice to MEO? 100% ఈ DO నిన్నైతే ఇచ్చిపెట్టా, నీ రిటైర్మెంట్ దగ్గరకున్నది, కంపల్సరీ కోర్టుకు పోతే ఇవాళ నువ్వు సస్పెండ్ అయ్యే వరకు ఈ సమావేశం జరిగేదే లేదు. మేడం, ఎట్టు పరిస్థితుల నా రేపు I will move this to privilege motion. రేపు స్పీకర్ గారు కూడా ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తా నీ మీద. నా ఎమ్మెల్యే పదవికి ఎమ్మెల్యేగా బాధ్యత సిగ్గు లేకుండా ఈ ప్రభుత్వము డిస్ట్రిక్ట్ జిల్లాలో మంత్రి గారు ఎడ్యుకేషన్ మీటింగ్ మొత్తం జిల్లాలో పెట్టాల్సింది పెట్టకుండా నా నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే మీరు నోటీసులు పంపుతారా? ఎంఈఓలకి డిమోషన్ ఇస్తారా? ఇది ఏంటిది పద్ధతి? నేను డిమాండ్ చేస్తున్నా, ఫస్ట్ దీని మీద డిఓని సస్పెండ్ చేయాలి. ఎట్టు పరిస్థితిలో డిఓని సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. గౌరవ చైర్మన్ గారిని నేను డిఓని సస్పెండ్ చేయాలని నేను తీర్మానం కూడా పాస్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా కలెక్టర్ గారు దీనికి నాకు జవాబు కావాలి. నేను ఈ నోటీస్, నేను ఎమ్మెల్యేగా నాకు హక్కు ఉన్నదా లేదా నేను రివ్యూ పెట్టుకునేది. ఎమ్మెల్యే తప్పుందా మేడం దీంట్లో? హెచ్ఎంలను పిలిచి ఎంఈఓలను పిలిచి ఒక బాధ్యత కలిగ ఎమ్మెల్యేగా ఆ పిల్లలకి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా అని అడగడం నా తప్ప? అది తప్ప మేడం చెప్పండి మీరు. If that is wrong you tell me collector గారు, I obey. ఇది ఏమైనా రాంగ్ ఉందా దీంట్లో? నోటీస్ మీరు ఎట్లా ఇచ్చిండ్రు? నాకు ఈ జవాబు కావాలి. ఎంఈఓలని మీరు ఎట్లా డిమోట్ చేస్తారు? I want this. ఇది ఒక ఎమ్మెల్యేగా ఇది మా అందరు ప్రజాప్రతినిధులని మీరు అధికారులు ఇన్సల్ట్ చేసినట్టు. బాగానే మాట్లాడు. అరే మేడం, నువ్వు ఏడున్నావు? అరే నువ్వు ఏడున్నావు? నువ్వు ఏడున్నావు రోజు? నువ్వు ఏడున్నావు? నువ్వు ఏడున్నావు? అరే పోగా నీతో మాట్లాడి డౌన్ డౌన్. ఏ అందరు రండి, ఏ అందరు రండి, అందరు రండి, చప్పట్లు కూర్చోపా. ఏ నువ్వు ఏ ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు నువ్వే పార్టీలో ఉన్నావు? నువ్వే పార్టీలో ఉన్నావు? నువ్వే పార్టీలో? నువ్వు అమ్ముడు పోయినవి. అరే నువ్వు అమ్ముడు పోయినవి. నువ్వు మాట్లాడే హక్కేలేదు నీకు. నువ్వు బీఆర్ఎస్ పార్టీలో నువ్వు గెలిచింది బీఆర్ఎస్ బీఫామ్ మీద. అరే నీకు దమ్ముంటే రాజీనామా చేసుకో. నువ్వు గెలిచింది బీఆర్ఎస్ బీఫామ్ మీద. నువ్వే ప్రభుత్వం నువ్వే ప్రభుత్వం బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి అమ్ముడు పోయినావు నువ్వు. ఫస్ట్ నువ్వు మాట్లాడే హక్కేలేదు నీకు. చల్ కూర్చో. అమ్ముడు పోయినావు నువ్వే మాట్లాడతావు, కూర్చో. అమ్ముడు పోయినాడు నీ లాంటి వాడికి అమ్ముడు పోయినానికి హక్కే లేదు. అమ్ముడు పోయినానికి వెంటనే వెంటనే సస్పెండ్ చేయాలి, వెంటనే సస్పెండ్ చేయాలి. డిఓని వెంటనే సస్పెండ్ చేయాలి. ఇది మా డిమాండ్. ఏ జడ్పీటీసీ గారు లేవండి, అది పట్టుకొని కాలందరూ పట్టుకొని మన బీఆర్ఎస్ పార్టీ ఉన్న వాళ్ళందరూ లేవండి. డిఓని సస్పెండ్ చేయాలి, వెంటనే డిఓని సస్పెండ్ చేయాలి. బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి ఇట్లాంటి అమ్ముడు పోయిన జడ్పీటీసీలని ప్రజలు గమనించాలి. ఇట్లాంటి అమ్ముడు పోయే వాళ్ళు ఉంటారు, మాట్లాడే వాళ్ళు ఉంటారు. మీరు ఖచ్చితంగా డిఓని సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఖచ్చితంగా డిఓని సస్పెండ్ చేయాలి. దీన్ని మాట్లాడే ముందు we want, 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 we want.